అందరికీ నమస్తే అండి. Welcome to M H A Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక fully furnished and luxury house గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడాను చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా చాలా మంచి క్వాలిటీతో మనకి ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నా అండి. ఇల్లంతా కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఇదే కాకుండా ఇంకా మనకు కొన్ని ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. వాటిలో మీకు ఒక ఇంటిని తీసుకొని మీకు చూపించబోతున్నాను. దీన్ని కూడా మనకు చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఫినిష్ చేసి అయితే మీకు హ్యాండిల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు కార్ పార్కింగ్ ర్యాంప్ కూడా మనకు చాలా చక్కగా ఇచ్చినారండి. అదేవిధంగా కారు పెట్టుకునే పార్కింగ్ స్పేస్ వరకు మనకు మొత్తం కూడాను ఈ విధంగా గ్రానైట్ ఫినిషింగ్తో మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఓకేనా, మీరు ఎంత పెద్ద కార్ అయినా సరే మీరు ఇక్కడ పార్కింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మొత్తం కూడాను గ్రానైట్ ఫినిషింగ్తో మనకు ఈ విధంగా ఇచ్చినారన్నమాట. సేమ్ అదేవిధంగా మనం ఇంటి చుట్టూ తిరిగే విధంగా కూడా మనకు స్పేస్ అనేది వదులున్నారు వీళ్ళు. మెయిన్ గేట్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్లైడింగ్ టైప్లో మనకు మెయిన్ గేట్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. సేమ్ అదేవిధంగా మనకు ఇంటి చుట్టూ కూడాను స్పేస్ అనేది వదులున్నారన్నమాట, ఇంటి మనిషి తిరిగే విధంగా. అదేవిధంగా మనకు ఇక్కడ స్టెప్స్ కింద చూసుకున్నట్టయితే మనకు వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట ఇక్కడ. ఓకేనా. ఇంటి యొక్క మెజర్మెంట్స్ విషయానికి వచ్చినట్టయితే మనకు twenty six point five into sixty అనేటువంటి మెజర్మెంట్స్తో మనకు ఇల్లైతే మనకు ఉండడం జరిగిందండి. మొత్తం కూడాను ఇరవై రెండున్నర అంకణం స్థలంలో మనకు ఇల్లైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ యొక్క మెయిన్ డోర్ విషయానికి వచ్చినట్టు మొత్తం కూడా మనకు టేక్ వుడ్తో మనకు ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనేది మనకు ఉండడం జరిగిందండి. మెయిన్ డోర్ అనేది ఇక్కడ ఫ్లోరింగ్ విషయానికి వచ్చేది మొత్తం కూడా మనకు మార్బుల్తో మనకు ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మార్బుల్ కూడా మనకు చాలా చక్కగా మంచి డిజైన్తో మనకు మార్బుల్ కూడా మనకి ఇచ్చినారండి, బాగా కూలింగ్ ఉండే విధంగా. ఓకేనా. ఇదంతా కూడా హాల్. ఇది హాల్లో మనకు సీలింగ్ కావచ్చు, ఈ విధంగా లైటింగ్ కావచ్చు. ఇంకా మనకు గ్రిల్స్ విషయానికి వచ్చింటే మొత్తం కూడా మనకు స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ అనేది మనకు జిందాల్ స్టీల్ అనేది మనకు యూజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా హాల్లో ఒక మంచి డెకరేటివ్గా మనకు ఈ యొక్క డిజైన్ కూడా మనకు మంచి సిఎన్సి కటింగ్తో మనకి ఈ యొక్క డిజైన్ లైట్ కూడా మనకి ఇవ్వడానికి ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా. ఈ పార్టీషన్ కూడా మనకు చాలా చక్కగా ఇచ్చినారండి. ఓకేనా. హాల్లోంచి కిచెన్లోకి వెళ్ళే విధంగా మనకు మొత్తం కూడాను ఒక మంచి డిజైన్తో మనకు ఈ యొక్క పార్టీషన్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందన్నమాట. ఇల్లంతా కూడాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇల్లంతా చాలా చక్కగా ఉంటుంది. ఎవరన్నా మంచి ఇంటి కోసం చూస్తున్నట్టయితే ఒకసారి వచ్చి విజిట్ చేసానికి ట్రై చేయండి. ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా అయితే మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే మీకు తీసుకెళ్ళి చూపించడం జరుగుతుందండి. సేమ్ అదేవిధంగా ఇది మనం ఒక మార్కెటింగ్గా కాకుండా ఇది మన ఇది మనకి సంబంధించినటువంటి ప్రాపర్టీ అనేది మన ఓన్ ఇది. ఓకేనా. మన ఓన్ కాబట్టి మేము క్లియర్గా చెప్తా ఉన్నాం. ఇదంతా కూడా మనకు టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మనకు ఒక మంచి డిజైన్తో మనకి ఇచ్చినారన్నమాట. ఇది వచ్చేసి మాస్ ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఈ టీవీ యూనిట్ పక్కనే మనకు వుడ్ వర్క్ కలిసిపోయే విధంగా మనకు ఈ విధంగా మనకు ఒక బెడ్రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఓకేనా. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట ఇది. ప్రతి బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉంటుందండి. ఇక్కడ పోతే మనకు పెయింటింగ్ వర్క్స్ అని కూడా మనకు కొంచెం ఆపున్నారు. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయండి మనకు. ప్లంబింగ్ అలాంటి వర్క్లు అయితే మనకు చిన్న చిన్న పెండింగ్ అంటే మనకు ఉండడం జరిగింది. అట్లాంటివన్నీ కూడా మీకు ఫినిష్ చేసి అయితే మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా.
ఇంకా పోతే మనకు ప్రైస్ విషయానికి వచ్చేది మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. దాంట్లో మనకు నెగోషియబుల్ అయితే ఉంటుందండి, ఫైనల్ ప్రైస్ అయితే కాదు. ఓకేనా? నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనం బడ్జెట్ అయితే మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా మనం అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే మనకు ధనలక్ష్మి నెల్లూరులోని ధనలక్ష్మీపురంలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. నెల్లూరు ఏరియాలోని ధనలక్ష్మీపురంలో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. సేమ్ అదేవిధంగా ఇక్కడ అడ్వాంటేజెస్ పరంగా చూసుకుంటే మనకు ఈ యొక్క గ్రౌండ్ వాటర్ అనేది చాలా స్వీట్ వాటర్ అండి. నీళ్ళు అనేది చాలా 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 బాగుంటాయండి. గ్రౌండ్ వాటర్ అంతా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, అన్నీ కూడా మనకు అందుబాటులో దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లో ఉండే విధంగా అయితే మనకు ఈ యొక్క ఇల్లు అనేది మనకు ఉండడం జరిగిందండి. సేమ్ దాంతోపాటుగా మనకు ఎవరైనా ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళైతే పోర్ట్ కావచ్చు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి థర్మల్ పవర్ ప్లాంట్స్ కావచ్చు, వీటన్నిటి కూడాను చాలా దగ్గరగా, అదేవిధంగా సిటీకి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో, నెల్లూరు సిటీకి ఒక ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలా మీకు ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునేది ట్రై చేయండి. ఓకేనా? సేమ్ అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉండి మీరు ఆ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు సపోర్ట్ అయితే చేయడం జరుగుతుందండి. ఓకేనా? నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. మీకు ఇంటికి సంబంధించి కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఇకపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది కూడా మనకు చాలా చక్కగా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఓకేనా? ఇది వచ్చేసి మనకు పూజ గది అండి. ఇది పూజ గది కూడా మంచి చక్కటి డిజైన్తో మనకు పూజ గది కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మన మనకు ఆ పూజ గది మనకి ఇక్కడ గ్లాస్ డోర్ అనేది మనకి ఇచ్చినారండి వీళ్ళు. ఒకసారి చూడండి, గ్లాస్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను ఓపెన్ కిచెన్ అని మనం చెప్పుకోవచ్చు. కిచెన్ కూడా మంచి కలర్ కాంబినేషన్తో చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా షెల్ఫ్లు కావచ్చు, కబోర్డ్స్ కావచ్చు, మొత్తం కూడాను ఏ టు జెడ్ వర్క్ అనేది మనం ఫినిష్ చేయడం జరిగింది. దాని సేమ్ టైం దాంతోపాటుగా మనకు ఈ చిన్న చిన్న వర్క్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు ఫినిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? బడ్జెట్ పరంగా చూసుకుంటే మనం ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పడం జరుగుతుంది. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, మీకు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. నెల్లూరుకి ఒక ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. దీంతోపాటు ఇంకా మనకి ఇంకా కొన్ని ఇల్లులు అయితే మనకు ఉన్నాయండి. అవి కూడా మీరు వచ్చి విజిట్ చేయొచ్చు చూడాలనుకున్న వాళ్ళు. కానీ ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా ఒకరోజు ముందుగా మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే మీకు విజిట్ అనేది పెట్టడం జరుగుతుందండి. ఓకేనా? సేమ్ అదేవిధంగా మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, నేనైతే మీకు రెస్పాండ్ అవుతాను, ఎలాంటి ప్రాబ్లం లేదండి. అదేవిధంగా మనకి ఇక్కడ వాల్ పేపర్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓకేనా? వాల్ పేపర్కి మంచి డిజైన్తో మనకు వాల్ పేపర్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ షింక్ కావచ్చు, అదేవిధంగా హ్యాండ్ వాష్కి సంబంధించినటువంటి షింక్ కావచ్చు, మొత్తం కూడా డైనింగ్ ఏరియాకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా మనకు అరేంజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ యొక్క డోర్ డోర్ కూడా మనకు చాలా చక్కగా ఉందండి. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మనం మొత్తం కూడాను మూడు మంచాలు అయితే మనం ఇక్కడ ఫిట్ చేసుకోవడం ఎలాంటి ప్రాబ్లం లేదు. అంత స్పేసియస్గా మనకు ఈ యొక్క బెడ్రూమ్ అనేది మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది.
ఓకేనా? సిక్స్ బై సిక్స్ అనేవి మనం ఒక త్రీ బెడ్స్గా మనం వేసుకోవచ్చు. లోపలే మనం ఒక చిన్న ఫర్నిచర్ కావచ్చు, సేమ్ అదేవిధంగా ఒక బెడ్ కూడా మనం అలా సెట్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉంటుంది అన్నమాట ఈ బెడ్రూమ్ అనేది. చాలా స్పేషియస్గా చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ అడిషనల్గా మనం ఒక టీవీ పాయింట్ కూడా అరేంజ్ చేయడం జరిగిందండి ఇక్కడ. ఓకేనా? అడిషనల్గా చూసుకున్నట్టయితే మనం ఒక టీవీ పాయింట్ కూడా మనకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఓకేనా? మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డౌట్స్ అన్ని కూడాను క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తాను. సేమ్ టైం అదేవిధంగా మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా అయితే మీరు ఇంటిమేషన్ ఇచ్చండి అయితే మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి. Thank you. జై హింద్.